మంగళవారం కరీంనగర్ ఆదర్శ నగర్లో అగ్ని ప్రమాదంలో దగ్ధమైన పూరి గుడిసెలను బీసీ సంక్షేమం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సందర్శించారు. ప్రమాదం జరిగిన తీరును అడిగి తెలుసుకుని బాధితులను పరామర్శించారు. అగ్ని ప్రమాద ఘటన జరగడం దురదృష్టమన్నారు మంత్రి. అయితే బాధితులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధితులకు అవసరమైన నిత్యావసర వస్తువులు, వంట పాత్రలను, ఇతర సామాగ్రిని వెంటనే అందించాలని అధికారులను ఆదేశించారు. నిలవలేకుండా పోయిన బాధితులకు ఇంటి సదుపాయం కల్పించేందుకు కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రితో మాట్లాడతానని భరోసానిచ్చారు. బాధితులకు ఉదయము, మధ్యాహ్నము, రాత్రి వేళల్లో భోజన సదుపాయం అందించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులకు సూచించారు.
రోజువారీ పని చేసుకొని బతికే ఒక 17 కుటుంబాలు నిన్న అందరూ కూడా సమ్మక్క సారక్క టెంపుల్కి పోయిన సందర్భంలో వాళ్ళు నివసించే ఈ గుడిసెల్లో అగ్ని ప్రమాదం జరిగి మొత్తం ఉన్నటువంటి కొద్దో గొప్ప ఆస్తి కావచ్చు, వాళ్ళ యొక్క సామాగ్రి కావచ్చు, బట్టలు కావచ్చు, సర్టిఫికెట్లు కావచ్చు, అన్నీ కూడా కాలిపోయినాయి. నిన్న అధికారులు రావడం జరిగింది. వెంటనే వాళ్ళందరికీ తాత్కాలికంగా వసతి, భోజన సౌకర్యాలు కల్పించడంతో పాటుగా పక్కా గృహ నిర్మాణానికి సంబంధించి జిల్లా అధికార యంత్రాంగంతో మాట్లాడి వాళ్ళ యొక్క ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి సహకారం అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే తప్పకుండా వారి యొక్క పరిస్థితి చాలా కాలంగా ఇక్కడ ఉంటున్నారు. ల్యాండ్కి సంబంధించిన ఇష్యూ కూడా ఉందంటారు. దాని లేదా రాజీవ్ స్వగృహంలో కావచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా వాళ్లకు వసతి కల్పించే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తే ఇది ఒక దాని తర్వాత ఇది అందరూ కూడా రోజువారీ పనిచేసుకుంటున్నారు వాళ్ళు పాపం వాళ్ళందరూ కూడా మరి తప్పకుండా ప్రభుత్వం ఆదుకునే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తుంది. ఇటువంటి వాళ్ళంతా ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్నారు. త్వరలో నియోజకవర్గానికి 3500, 4000 ఇండ్లు రాబోతూ ఉన్నాయి. ఇటువంటి వాళ్ళకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఫస్ట్ వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇళ్ళ కింద ఇచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. టాప్ ప్రయారిటీ ఇట్లా గుడిసెలు, ఇండ్లు లేనటువంటి వాళ్ళందరికీ కూడా దాని కొరకు ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నారంటే కూడా బైఫర్కేషన్ జరుగుతుంది, వెరిఫికేషన్ చేస్తారు, చేసి వెంటనే వాటిని కూడా శాంక్షన్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడైతే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఈ ప్రమాదం జరిగినటువంటి సందర్భంగా బాధితులకు సంబంధించి మాత్రం అన్ని రకాల ఆదుకోవడానికి జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. దానికి సంబంధించి వెంటనే రెవెన్యూ, మున్సిపల్ వాళ్ళు కూడా వచ్చినారు, వాళ్ళు చర్యలు తీసుకుంటారు.